సో మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ, ఈ ప్రపంచంలో ప్రతి మహిళకు అందరికీ కూడా happy International Women's Day. So మరి ఆ మహిళ గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి, కొన్ని విషయాలు చెప్పాలని చెప్పేసి నేను ఈరోజు అనుకున్నాను. సో మహిళ అంటే ఎవరు? స్త్రీ కదా. స్త్రీ స్త్రీ అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది మన మాతృమూర్తి. ఎస్, ఎవరు మన మాతృమూర్తి? అమ్మ. సో అమ్మ కూడా ఒక మహిళే. సో అమ్మలందరూ మహిళలే. సో అలాంటి అమ్మలందరికీ కూడా మీ అందరూ కూడా అందరి విషయం చెప్పాలి. మహిళలందరికీ, ముఖ్యంగా మన అమ్మలకు. అమ్మ కూడా మహిళ కాబట్టి, మన ఇంట్లో మన అమ్మ ఉంటుంది కాబట్టి, మహిళ కాబట్టి ముందుగా మనం మన అమ్మకి విషయాలు తెలియజేస్తే అందరూ కూడా హ్యాపీగా వాళ్ళని చూసుకోవాలి. అది డే స్పెషల్ కాబట్టి మనం విష్ చేసి వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. సో అలాంటి అమ్మ మరి మనం ఈ రోజు ఇలా ఉన్నాము అంటే, ఇంత చక్కగా, ఇంత ఆనందంగా, ఇంత కలర్ఫుల్ గా ఈ రోజు మనం చదువుకుంటున్నాము, స్కూల్కి వస్తున్నాము, చక్కటి డ్రెస్ వేసుకుంటున్నాము, చక్కటి ఫుడ్ తీసుకుంటున్నాము, మనం ఈ రోజు ఇంత హాయిగా బ్రతుకుతున్నామంటే ఆ మహిళకు గొప్పతనం, ఆ మాతృకు గొప్పతనం ఎంతో ఉంది. సో అందరికంటే మనం ప్రతిసారి చెబుతుంటాము తల్లి తండ్రి దైవం అని. సో తల్లి పేరు ముందు వస్తుంది, తల్లి తర్వాత తండ్రి, తండ్రి తర్వాత దైవం అని చెప్పేసి. తల్లికి అంత ప్రాధాన్యత ఉంది, అవును కదా? సో తల్లికి అంత ప్రాధాన్యత ఉంది. సో అలాంటి తల్లి గురించి మనం ఈ రోజు ఈ భూమి మీద రావడానికి, ఇలా బ్రతకడానికి కారణమైనటువంటి మన అమ్మ గురించి ఒక పాట రూపంలో ఈరోజు మీకు వినిపిస్తాను. సో ఈరోజు మనం అమ్మ గురించి చెప్పుకుంటున్నాం అంటే మా అమ్మే కరుణించిందేమో. ఈరోజు చక్క వాతావరణం కూడా చల్లగా ఉంది మనకి, అవునా కదా? తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్ద ఎదుగుతున్నప్పుడు, మన తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనం ఎలా ఉన్నామో తెలుసా మీ అందరికీ? ఇలా కలర్ఫుల్ డ్రెస్ వేసుకుని లేవు, ఇలా అందంగా లేవు మన ఫేస్లు. ఆ తల్లి గర్భంలో మనం ఎలా ఉన్నామంటే ఒక రక్త ముద్దలా ఉన్నాం మనం, అవునా? తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్త ముద్ద ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మాయిగా నేను కడుపులో ఉన్నప్పుడు, అమ్మ నేను కడుపులో ఉండలేను, నాకు ఈ ప్రపంచాన్ని చూపించు, నాకు చాలా మంది ఫ్రెండ్స్ పరిచయం చేయి, నాకు నేను ఈ ప్రపంచం చూడాలి, నా ఫ్రెండ్స్ చూడాలి, నేను ఇక్కడ ఈ లోపల ఉండలేను, నేను బయటకు వచ్చేస్తాను అన్నప్పుడు అమ్మ ఏం చేస్తుంది తెలుసా? కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి చచ్చిన శవమోలే సొమ్మసిల్లునమ్మా.
అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవసమౌనా. ఆ బ్రహ్మదేవుడు కూడా అమ్మ ప్రేమ గురించి చెప్పలేడు. ఎందుకంటే అమ్మ బ్రహ్మ దృష్టిలో అందరూ సమానం అంటారు. అంటే తల్లి గర్భంలో అందరూ ఒకటే, అందరూ మాంసం ముద్దలాగే పెరుగుతారు. సో బయటకు వచ్చాక మనకి ఇలా భేదాలు వస్తాయి, కానీ తల్లి కడుపులో మాత్రం అందరూ సమానమే. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవసమౌనా. ఎన్ని జన్మలున్నా కౌల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. చూడండి, మనము ప్రతిరోజు స్కూల్కి వస్తాము, వెళ్తుంటాము. సో మార్నింగ్ చక్కగా ఫ్రెష్గా లేచి చక్కగా రెడీ మన అమ్మ తయారు చేసి మనల్ని స్కూల్కి పంపిస్తుంది. సో ఈరోజు స్కూల్కి వచ్చిన మనంతా కూడా మన టీచర్ చెప్పేది వింటాము, కష్టపడతాము, సాయంత్రం మళ్ళీ ఇంటికి వెళ్తాము. ఒకవేళ సాయంత్రం ఏమైనా ఒక బస్సు లేట్ అయ్యి కానీ ఏదైనా కొంచెం ఆలస్యం అయితే మనం ఇంటికి వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే, అమ్మో మా పిల్లలు చాలా టైర్డ్ అయిపోయి ఇంటి దగ్గర వర్క్ చేయలేకపోతున్నారు, వచ్చిన వెంటనే నిద్రపోతున్నారు అంటారు. అవునా కదా? ఒక్క రోజుకి మనము ఒక గంట లేట్ అయితే చాలా టైర్డ్ అయిపోయారు మా పిల్లలు, సో నిద్రపోతున్నారండి, కొంచెం ముందు పంపించినట్టారు. అంటే ఒక్క రోజుకే మనం టైర్డ్ అయిపోతుంటే మన తల్లి నవమాసాలు మనల్ని కడుపులో పెట్టుకొని అన్ని విధాలుగా ఇబ్బంది పడుతూ బాధపడుతూ మనకి జన్మనిస్తుంది. సో అలా జన్మించిన తల్లి పడే బాధ ఎలా ఉంటుంది ఒకసారి. పచ్చి బాలింతయ్యి వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్నా ఓర్చుకొని అమ్మ, కక్కి ఎక్కిన కొద్ది గుడ్డల పిండేసి సాకిరిలో అమ్మోళ్ళు సబ్బోళ్ళే అరుగును. అమ్మ మనము మలమూత్ర విసర్జన చేసినా సరే తను బట్టలు ఉతుకుతూ మనల్ని చక్కగా చూసుకుంటూ ఒళ్ళంతా సబ్బులాగా సబ్బుతో తోమినట్టుగా అరిగిపోతూ ఉంటుంది తల్లి అమ్మ యొక్క శరీరము. సో అలా చిన్న నోట అమ్మ అమ్మ అని అంటే గావురంగానే మారాము చేస్తే పావురంగా అమ్మ సెంపను గిల్లి ముద్దడి సంకల ఎత్తుకుంటది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామ బంటోలే కాపలా ఉంటది. సంగమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోల పాడి అమ్మ పండుకో పెడతది. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు మా కాదు మరువతరము. సో నెక్స్ట్ అమ్మ, మనం అంటే మీరు చిన్న వయసు కాబట్టి, విద్యార్థి దశలో ఉన్నారు కాబట్టి మీరు చెప్పలేకపోవచ్చు. కానీ చాలా మంది పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, మా అమ్మ నాన్న నా దగ్గరే ఉంటున్నారండి, మా అమ్మని చాలా బాగా చూసుకుంటారని చెప్తుంటారు కదా. ఆ మాట మీరు పెద్దవాళ్ళు వినుంటారు కదా. మనం ఎవరైనా మన మా అమ్మ, అమ్మమ్మ, నానమ్మ కానీ మన దగ్గర ఉన్నప్పుడు మా అమ్మ నా దగ్గర ఉంటుందంటే మేము చాలా బాగా చూసుకున్న పక్క వాళ్ళు చెప్తుంటారు. కానీ ఎప్పుడూ అలా అనకూడదంట. అమ్మ మా దగ్గర ఉంటుంది అనకూడదు. పెద్ద ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేను అమ్మ దగ్గర ఉంటున్నానండి, మా అమ్మ దగ్గర నేను ఉంటున్నానని చెప్పాలి. ఎందుకంటే ఆ అమ్మ నాన్న వల్ల మనం ఈ భూమి మీద ఉన్నాము, వాళ్ళ తర్వాతే మనం. కాబట్టి మనం వాళ్ళతో ఉన్నామని చెప్పుకోవాలి. సో తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు, అదుపు తప్పి నీ కింద పడ్డప్పుడు, అది చూసి అమ్మ బెరబెర ఊరికొచ్చి దెబ్బ తాకినని ఒళ్ళంతా చూస్తుంది. ఆస్తి పాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా, మేడ మిద్దెలు లేక లేనన్ని ఉన్నా, కన్న కడుపు మేడ మిద్దెలు అనుకుంటాది, కడుపు తీపి ఆస్తి పాస్తులు అనుకుంటాది. జ్వరం వచ్చి ఒళ్ళు కాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కడుపును కాపాడమని వేడుకుంటది. కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ ముఖములో కోటి దీపాలు వెలుగును. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురము, ఓ మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురము, మనసుకు కాదు మరువతరము. ఆట పాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్ప బంగారు బొమ్మ. చూడండి, మన ఆట పాటలకి మొట్టమొదటి గురువు ఎవరమ్మ మనకి? స్కూల్లో మీ డ్రిల్ మాస్టర్ కాదు, లేదా మీ డాన్స్ మాస్టర్ కాదు. సో మీకు ఎవరు ఆట పాటలు నేర్పేది? మొట్టమొదటి గురువు మన అమ్మే. ఆట పాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి ఓ బిడ్డని బతుకు బాట చూపి, ఓనమాలు నేర్చి 1 2 చదివే వయసుతో పాటు చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంటూ కడుపు నిండినంత సంబరపడతాది. టీచరు, గొప్ప డాక్టరు, కలెక్టరు కావాలనుకుంటది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో కంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, మన జన్మనిచ్చిన అమ్మ ఒక రాతి బొమ్మ కాదు. ఎందుకంటే ఎంతో కష్టపడి మనకి ఈ భూమి మీద జన్మనిచ్చి తను ఎంతో ఇబ్బంది పడుతూ మనకు జన్మనిస్తుంది. కానీ ఈ రోజున మనం ఏం చేస్తున్నాం, అలాంటి అమ్మని ఒక స్టోర్ రూమ్ పక్కన ఒక మారుమూల కూర్చోబెట్టి ఒక మంచం వేసి కూర్చోబెడతాము, అవునా కదా? లేదా అనాథాశ్రమానికో లేకపోతే వృద్ధాశ్రమానికి పంపిస్తుంటాము. ఎప్పుడు అలా చేయకూడదు. మీరు మాత్రం మంచి వాళ్ళని నేను అనుకుంటాను. మన అమ్మ నాన్న చక్కగా చూసుకోవాలి మనమంతా కూడా. ఒకవేళ ఎప్పుడు వృద్ధాశ్రమాలు అనాథాశ్రమాలు పంపించొద్దు, చివరి వరకు కూడా మనమే చూసుకోవాలి. జన్మాన్నిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంత జన్మంత కొలిచేటి దైవము అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురము. చూడమ్మా, ఒకసారి కొంచెం బాధ అంటే ఈరోజు మా అమ్మ లేదు, మీ అందరికీ అమ్మ ఉంది. పెసర్లో ఉన్నదా లేదా? సో అందరూ కూడా అంటే మనం లేనప్పుడు బాధపడడం కంటే ఉన్నప్పుడు చక్కగా చూసుకోవాలి. సో మీ అందరికీ ఉన్నారు కాబట్టి ఇప్పటి నుంచి తల్లిదండ్రులు గౌరవించండి, తల్లిదండ్రులు చక్కగా చూసుకోండి. Okay right, okay, thank you.
ఆడపిల్ల పుడితే ఇంకా అది తక్కువ కింద. మీకు ఎంతమంది అండి పిల్లలు అంటే ఇద్దరు మగపిల్లలు, మాకు ముగ్గురు మగపిల్లలు, మాకు మగపిల్లడు పుట్టాడండి అంటారు. ఆడపిల్ల పుట్టినప్పుడు ఆ చూను వేరు, అర్థమైంది. ఇప్పటికి కూడా సమాజం మారలేదు. ఇప్పటికీ ఈ రోజుకి ఆడపిల్ల పుడితే చెత్త కుండీల్లోనూ ముళ్ళ పొదల్లోనూ ఈ కాకులు ఈ పీక్కు తింటూ చచ్చిపోయిన పిల్లల్ని మనం చూస్తూనే ఉన్నాం. అంటే సమాజం మారలేదు. అంటే మహిళా దినోత్సవం అంటే హ్యాపీ మహిళా డే, మహిళా హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్పుకోలేము. Women's day anyway think of all great women.